అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Tomato Kothimeera Pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ మన వీడియోలో చూద్దాం. అర కేజీ టమాటా తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక టమాటా ముక్కలు వేసుకొని మూత పెట్టి 10 నిమిషాలు మగ్గనివ్వాలి. 10 నిమిషాల తర్వాత టమాటాలు సగం మగ్గిపోతాయి. 12 నుంచి 15 పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని 2-3 టైమ్స్ వాష్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని 2 మినిట్స్ తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్నాక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనిచ్చాక 5 మినిట్స్ తర్వాత 5-6 చిన్నులపాయల రెబ్బలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. 2 మినిట్స్ బాగా మగ్గనిచ్చాక టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా మగ్గిపోతాయి. ఇలా మెత్తగా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకొని 10 నిమిషాలు చల్లారనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మిక్సీ జార్ తీసుకొని టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కల్లుప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక స్టవ్ మీద కళాయి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక ఎండుమిర్చి, 4-5 చిన్నులపాయల రబ్బలు కచ్చపచ్చగా దంచుకొని వేసుకొని ఆ తాలింపుని టమాటా పచ్చళ్ళలోకి వేసుకోవాలి. మొత్తం తాలింపు మొత్తం వేసుకుంటే ఈజీ అండ్ టేస్టీ అయిన Tomato Kothimeera Pachadi. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.